మందసము లేదేమో. మందసము ఉండాలి. మందస్సముంటే ప్రాకారాలను దాటగలుగుతావు. మందస్సము నీతో ఉంటే యొర్దానును దాటగలుగుతావు. మందస్సము యేసు ప్రభుకి సాదృశ్యం. ఇజ్రాయేల్ ప్రజలు గ్రహించినట్లుగా నువ్వు గ్రహించు. ఈ 2024లో ఏ విషయంలో నువ్వు ఓడిపోయావో, ఏ విషయంలో నువ్వు పడిపోయావో, ఏ విషయంలో నువ్వు త్రొట్టిల్లిపోయావో, వేటినైతే నువ్వు జయించలేకపోతున్నావో, దేనినైతే నువ్వు పోరాడలేకపోతున్నావో, వాటన్నిటి మీద నా దేవుడు గొప్ప విజయాన్ని నీకు కలుగు చేయబోతున్నాడు. గొప్ప విజయాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. అది ఎలాగంటే యెహోవా నిబంధన మందస్సం మీ మధ్యలో ఉండాలి, మీతో ఉండాలి.